మా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన చెప్తున్నాను, పూర్తిగా విన్న తర్వాత మీరు కామెంట్ అయితే చేయండి. ఒకసారి విశాఖపట్నం నుంచి నరసరావుపేట దాకా ఏసీ స్లీపర్ బస్ బుక్ చేసుకున్నామండి. విశాఖపట్నం నుంచి నరసరావుపేట దాకా ఏసీ స్లీపర్ బస్సు బుక్ చేసుకుంటే వైజాగ్లో లోపలికి ఎక్కిన తర్వాత బస్సు లోపల కింద సీట్లు ఉన్నాయి, పైన బర్తులు ఉన్నాయండి. కింద అన్నీ కూడా కూర్చునే సీట్లు అన్నమాట. ఆ బస్సు లోపలికి వెళ్తే ఎంత ఇరుగ్గా ఉందంటే ఒక మనిషి మాత్రం పట్టగలడండి. కింద సీట్లో కూర్చోవాలనుకుంటే ఇరుక్కుని కూర్చోవాలి. ఎంత అత్యాశ చూడండి బస్సు ట్రావెల్స్ వాడికి. కిందన్ని సీట్లు, పైనన్ని బెర్తులు అనమాట. ఎంతమంది జనాలు ఉంటారో ఇంక అర్థం చేసుకోండి. ఆ బస్సులో ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎంతమంది జనాలు ఉన్నారో అర్థం చేసుకోండి. అన్ని సీట్లు పెట్టాడు ఆ బస్సులో. అయితే ఈ ఏసీ స్లీపర్ వాడు ఏం చేశాడంటే విజయవాడ దాకా మమ్మల్ని ఏసీ బస్సులో తీసుకొచ్చి విజయవాడ నుంచి నార్మల్ బస్సులో మమ్మల్ని అందరిని ఎక్కించాడండి. మేము వెళ్ళాల్సింది నరసరావుపేట, బుక్ చేసుకుంది నరసరావుపేట ఏసీ స్లీపర్ బస్సు. కానీ విజయవాడ దాకా ఏసీ స్లీపర్ బస్సులో ఎక్కించి విజయవాడ నుంచి నార్మల్ ప్రైవేట్ బస్సులో, అప్పటికి ఆ ప్రైవేట్ బస్సులో ఇంకా జనాలు ఉన్నారండి. మేము ఆ ప్రైవేట్ బస్సులో జనాలు, బస్సు ఇరుకైపోయిందన్నమాట. ఒక నార్మల్ బస్సులో విజయవాడ నుంచి నరసరావుపేట తీసుకెళ్తే 120 స్పీడ్లో తీసుకెళ్ళాడండి ఆ బస్సు ట్రావెల్స్ వాడు. మధ్య మధ్యలో పాన్ పరాగ్ బయట కూసుకుంటూ బస్సు అంత నిర్లక్ష్యంగా డ్రైవ్ చేశాడు. బుక్ చేసుకుంది నరసరావుపేట దాకా ఏసీ బస్సు, కానీ విజయవాడ దాకే వాళ్ళు తీసుకొచ్చి విజయవాడ నుంచి మమ్మల్ని బస్సు మార్పించి నుంచోని ట్రావెల్ చేసామండి. విజయవాడ నుంచి నరసరావుపేట అంటే ఇంక ఎంతసేపు అర్థం చేసుకోండి. పిల్లా పాపలతో నుంచోని ట్రావెల్ చేసాం. ఆ బస్సులో కూడా జనాలతో కిక్కిరిసిపోయి మా బాధలు బాధలు కాదనమాట. ఎంత అత్యాశ చూడండి ప్రైవేట్ ట్రావెల్.